వైఎస్ఆర్ కడప జిల్లా.
వచ్చే 10 గుద్దులు ఎత్తుకురా వీడికి.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కామనూరు గ్రామంలో శ్రీ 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 ప్రసన్న వేణుగోపాల స్వామి మరియు రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గౌరవనీయులు ప్రొద్దుటూరు నియోజకవర్గం శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, వారి సోదరులు ప్రొద్దుటూరు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులైనటువంటి నంద్యాల రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో కామనూరు గ్రామ ప్రజల సహకారంతో జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శనలో పోటీల్లో భాగంగా నిన్న న్యూ కేటగిరీ విభాగం ముగించుకుని ఈవేళ ఆరుపళ్ళ విభాగం పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలకు తొమ్మిది జతలు పాల్గొని మొట్టమొదటి బహుమతి సాధించిన వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ప్రొద్దుటూరు శాసనసభ్యుల వారి జత 4146 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, బిఆర్కే రెడ్డి గారు, సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4025 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నంద్యాల రాఘవరెడ్డి గారు, ప్రొద్దుటూరు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత 3750 అడుగుల 9 ఇంచులు లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతిగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3342 అడుగుల 7 ఇంచులు లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో భీమిరెడ్డి లవన్ కుమార్ రెడ్డి గారు, తాటిచెర్ల గ్రామం, తాటిచెర్ల గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా కంబైన్డ్. మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. మొత్తం ఈ ఐదుగురు రైతులు, ఎద్దుల యజమానులు మరియు బహుమతి దాతలందరూ కూడా వేణుగోపాల స్వామి దేవస్థానం దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఫోన్ చేసుకుని రావాలి.